హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు సండే కదండి, అందుకే మా వారు మటన్ తీసుకో మటన్ కీమా తీసుకొచ్చారు. కీమా వండమని చెప్పి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్త కొత్తగా చూసేవాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేయండి. మటన్ కీమా శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాము. తర్వాత ఇది మీడియం సైజు ఉల్లిపాయలు ఆరు తీసుకుని మూడు పచ్చిమిర్చి తీసుకున్నాము. ఒక గిన్నెలో వాటర్ వేసుకుని అందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాం. అందులో ఉల్లిపాయలు వేసేసుకుందాము. నీట్గా కడిగేసుకుందాం ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడాను. తర్వాత నేను చూపిస్తున్న విధానంగా సన్నగా చిన్న చిన్న ముక్కలుగా తరిగేసుకుందాం. నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాం. తర్వాత కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించేసుకుందాం. ఒక కడాయి పెట్టుకుందాం. నాలుగు టీ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం. అందులో పచ్చిమిర్చి, మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగనివ్వాలి. చూడండి, బాగా దగ్గర పడ్డే ఉల్లిపాయ ముక్కలు. అందులోనే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకో టీ స్పూన్ గసగసాలు, ధనియాలు, జీలకర్ర పేస్టు అవి వేసుకు బాగా కలిపేసుకుందాము. చూడండి, దగ్గర పడ్డ ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగినాయి. మనం కడిగి పక్కన పెట్టుకున్న కీమా కూడా వేసేసుకుందాము. కీమా బాగా వేగనివ్వాలి ఒక పది నిమిషాలు. అందులో వాటర్ పైకి తేలుతుంది కదండి, అప్పటి వరకు బాగా వేగనివ్వాలి. చూడండి, వాటర్ కూడా ఎగిరిపోయింది. అందులో ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక అర స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, ఒక అర స్పూన్ మటన్ మసాలా. మీరు స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో అర స్పూన్ వేసుకోండి. మేము అంటే స్పైసీ తక్కువ తింటాము, అందుకే అర స్పూనే వేసాను. ఒక రెమ్మ కరివేపాకు అవన్నీ వేసి బాగా కలిపేసుకుందాము. చూడండి, అన్నీ బాగా కలిసినాయి. అందులోని ఒక గ్లాస్ వాటర్ వేసేసుకుందాము. బాగా కలిపేసుకుందాం వాటర్ వేసుకున్నాకని. మూత పెట్టేసుకుందాము.
గుమ్మగుమ్మలాడిపోతుంది కర్రీ వచ్చేసి. చూడండి, పొగలు కూడా పొంగుతున్నాయి. కర్రీ కూడా దగ్గర పడింది. రైస్లోకి చపాతీలోకి సూపర్ ఉంటుందండి కర్రీ. కీమా కర్రీ వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతే అండి, కర్రీ రెడీ అయిపోయినట్టే. లాస్ట్ని కొత్తిమీర వేసేసుకుని దింపేసుకుంటామే. ఎలాగుంది ఏంటి నాకు కామెంటు, షేరు, లైక్ చెప్పండి. చూడండి, బౌల్లోకి తీసేసుకున్నాము కర్రీ. అంతే అండి మరి కీమా కర్రీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి చేయండి ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే. మటన్ కీమా వచ్చేసి పావు కేజీ తీసుకున్నానండి. మీ పావు కేజీ మాకు మా ఊర్లో వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ పడింది. మీ ఊర్లో ఎంత పడింది ఏంటి నాకు కామెంట్లో చెప్పండి. లైక్ కామెంట్లో చెప్పండి. అంతే అండి.